Hi viewers, Voice of Vasu double seven. This is my YouTube channel. Watch and subscribe please. Press the bell icon to get more videos. విషయం ఏంటంటే, సోషల్ మీడియా లోపల, సామాజిక మాధ్యమాల లోపల విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి అయోధ్య వాసులపైన. బాయ్కాట్ మాల్దీవ్స్ అన్నప్పుడు వాళ్ళ వచ్చినటువంటి ట్రోల్స్ కంటే కూడా వెయ్యి రెట్లు ట్రోల్స్ ఎక్కువగా వస్తున్నాయి కదా విషయం అది. యాక్చువల్గా ఇక్కడ విషయం ఏంటంటే, ఐదు వందల సంవత్సరాల నుంచి టెంట్లో ఉన్నటువంటి రామునికి భవ్యమైనటువంటి రామ మందిరాన్ని కట్టి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి అయోధ్యను కనీవిని ఎరగని రీతిలో కూడా డెవలప్మెంట్ చేసినటువంటి బీజేపీ పార్టీని కాదని, రా మేము అధికారంలోకి వస్తే రాముని గుడికి తాళం వేస్తాము అని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిన అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ ఎంపీని గెలిపించింది కాబట్టి స్వతహాగా దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయం పైన ట్రోల్స్ కానీ అయోధ్యవాసుల పైన వస్తున్నాయి కదా. యాక్చువల్లీ అక్కడ విషయం ఏంటంటే, అయోధ్యలో కూడా డెవలప్మెంట్ జరిగింది. స్టేషన్, రైల్వే స్టేషన్ కానీ ఎయిర్పోర్ట్ కానీ అన్ని రకాల వస్తువులు అక్కడ కల్పించారు కదా. స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఇంటర్వ్యూస్ చూస్తే విషయం తెలిసింది ఏంటంటే, వాళ్ళ అక్కసు ఏంటంటే, అయోధ్య రామ మందిరం భవ్య మందిరం నిర్మించిన తర్వాత ఇక్కడ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ రిసార్ట్స్ కానీ చాలా రకమైనటువంటి ఈ యొక్క డెవలప్మెంట్ జరిగినటువంటి వాళ్ళు లోకల్ వాళ్ళు కారండి. రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ల్యాండ్స్ పర్చేస్ చేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని హోటల్స్ ఇట్లాంటి వ్యవస్థలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. తద్వారా మాకు ఉపాధి లేదు అనేటువంటి ఒక అవగాహన లోపల స్థానికులు ఉన్నారని చెప్పేసి వారి యొక్క ఇంటర్వ్యూల ద్వారా అక్కడ ఉన్నటువంటి సా వ్యక్తుల ద్వారా తెలిసినటువంటి విషయం యాక్చువల్గా అది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొనే మాకు అంటే స్థానికంగా రోడ్ వైండ్ లోపల ఇల్లు కోల్పోయిన వారికి సరిగ్గా నష్టపరిహారం లభించలేదు, మేము జీవనాధారం కోల్పోయామనే ఒక అక్కసుతోని బీజేపీ ప్రభుత్వాన్ని అది సారీ బీజేపీ పార్టీని అక్కడ ఎంపీగా ఓడిపోయే విధంగా సమాజ్వాదీ పార్టీకి ఓట్లేశారని చెప్పి స్థానికంగా కొంతమంది యొక్క ఇంటర్వ్యూ ప్రకారం తెలుస్తున్న విషయం అది. అంటే ఒక విషయం ఇక్కడ అర్థం కావట్లేదు. ఉత్తరప్రదేశ్లో దేశంలో కూడా పెద్ద రాష్ట్రం, ఇరవై మూడు కోట్ల జనాభా, ఇంచుమించు అమెరికాతో సమానమైనటువంటి జనాభా ఉన్నటువంటి రాష్ట్రము. పరిపాలనా పరంగా చాలా దుర్లభంగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం పెద్దగా ఉండి జనాభా అంతా ఉంటే రాష్ట్రాన్ని పరిపాలన చేయడం అనేది చాలా కష్టం. దేశంలో కూడా ఎక్కువ ఎంపీ సీట్లు కూడా ఉత్తరప్రదేశ్లో, అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఎంపీ సీట్లు ప్రభావితం చేసేటువంటి ఆస్కారం ఉంది. ఇది చరిత్ర నుంచి చూసుకుంటే కూడా ఇదే విషయం తెలుస్తూ ఉంది. ఉత్తరప్రదేశ్లో కూడా ఎక్కువ సీట్లు ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఉన్నటువంటి పార్టీయే సెంట్రల్లో కూడా గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే దేశంలో కూడా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వలస వెళ్ళి బతికేటువంటి విధానం మన ఇండియా ఇండియాలో కూడా చాలా ఉంది. ఇప్పుడు కాశ్మీర్ నుంచి వచ్చినటువంటి తమిళనాడులో కూడా షాప్ పెట్టవచ్చు, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వ్యక్తి గుజరాత్లో షాప్ పెట్టవచ్చు. అంటే మనం పక్క పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బలూచిస్తాన్ కానీ ఇరాన్, ఇరాక్ కానీ అక్కడ వెళ్ళి ఏమైనా షాప్స్ వ్యాపారాలు చేస్తున్నామంటే అలా కాదు. దేశం లోపల ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళి వ్యాపారాలు చేసుకున్నది సర్వసాధారణం అది. మరి ఇలాంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అయోధ్యవాసులు అక్కస్తోని బీజేపీ ఎంపీగా గెలవద్దు, మాకు ప్రాబ్లం అయింది, స్థానికంగా మేము అవకాశాలు కోల్పోతున్నాం అనేటువంటి ఒక అక్కస్తోని వాళ్ళు సమాజ్వాదీ పార్టీని గెలిపించారు తప్పితే కానీ అంటే ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి యాక్చువల్గా ఈ రాజకీయ పార్టీలను. ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ చేసినా స్థానికులకు ఆ ఫలాలు అందకపోతే పరిస్థితి వేరే ఉంటుంది కదా. అట్ the same time దేశం లోపల అన్ని ప్రాంతాలు కూడా సమానంగా అభివృద్ధి చేసేటువంటి అవకాశము కేంద్ర ప్రభుత్వము అవలంబించాలి. సౌత్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలపైన చిన్న చూపు చూడడం కానీ అదొక విషయం కూడా. ఇప్పుడు కర్ణా తమిళనాడు లోపల స్థానికులు అంటే ఈ మన తమిళనాడు వాసులు ద్రవిడులు ఒక్క ఎంపీ సీట్ కూడా ఇవ్వలేదు చూసారా. అన్నమలై ఒక నిజాయితీపైనటువంటి ఒక నాయకుడు కొత్తగా వచ్చాడు, ఐపీఎస్ అధికారి, అతన్ని కూడా ఓటమి పాలయ్యాడు తమిళనాడు లోపల. అదేవిధంగా కేరళ లోపల ఒక్క సీటు. సౌత్ రాష్ట్రాలు చూసుకుంటే కొంచెం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక కొంచెం పర్వాలేదు అనిపించింది సౌత్ లోపల. అంటే చేసేటువంటి డెవలప్ అనేది దేశం మొత్తం లోపల సమానంగా చేసినప్పుడు అన్ని ప్రాంతాల లోపల ఈ ఎంపీ సీట్లు దొరికే ఆస్కారం ఉంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ట్రోల్స్ మాత్రం అయోధ్య వాసుల యొక్క అక్కస్ అనేది ఈ విధంగా వెళ్ళగక్కి మాకు ఏం దొరికింది అనేటువంటి ఒక దాంతోనే వాళ్ళు సమాజ్వాదీ పార్టీని గెలిపించారు. కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళు రామునికి ద్రోహం చేసిన వాళ్ళు మన రాజకీయ పార్టీకి ద్రోహం చేయరా కదా. అయోధ్య వాసులు చరిత్రలో కూడా నిలిచిపోయేటువంటి విధంగా ట్రోల్స్ అనేది సోషల్ మీడియాలో కూడా నడుస్తున్నాయి. విషయాన్ని గమనించాలి.